హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీప్రియ. నా channel mindful stories by Sri కి స్వాగతం. భయంతో నిండిన అడవిలో ప్రతిరోజూ జంతువులు సింహం గర్జనకు భయపడుతూ బతికేవి. అలాంటి సమయంలో ఓ చిన్న, తెలివైన కుందేలు బలాన్ని కాదు, తెలివిని ఆయుధంగా మార్చుకుంది. ఈ కథను జాగ్రత్తగా వినండి, ఎందుకంటే తెలివితేటలు ఎప్పుడూ శక్తికంటే గొప్పవని ఇది చెబుతోంది. ఒకప్పుడు దట్టమైన అడవిలో ఓ క్రూరమైన సింహం ఉండేది. అది రోజూ అనేక జంతువులను చంపుతూ భయభ్రాంతులకు గురిచేసేది. ఈ విధంగా భయంతో జీవించలేక అన్ని జంతువులు ఒకరోజు సింహాన్ని కలిసి ఇలా చెప్పాయి. ఓ రాజా, దయచేసి మమ్మల్ని ఇలా వేటాడొద్దు. ప్రతిరోజూ మేమే మీకు ఒక జంతువును భోజనానికి పంపిస్తాం. సింహం ఒప్పుకుంది. ఆ రోజునుంచి ప్రతిరోజూ ఒక జంతువును సింహం దగ్గరికి పంపించడం మొదలైంది. ఒకరోజు ఓ తెలివైన కుందేలు వెళ్లే రోజు వచ్చింది. కుందేలు ఉద్దేశపూర్వకంగా ఆలస్యంగా వెళ్ళింది. సింహం గర్జిస్తూ, ఇంత ఆలస్యమెందుకైంది అని అడిగింది. కుందేలు ప్రశాంతంగా ఇలా చెప్పింది. ఓ మహాసింహమా, నేను మరొక కుందేలుతో కలిసి వస్తున్నాను. కాని మార్గం మధ్యలో ఇంకో సింహం ఎదురైంది. అది నేనే ఈ అడవికి నిజమైన సింహాన్యని మరొక కుందేలును తీసుకుంది. సింహం కోపంతో ఊగిపోయింది. నన్ను ఆ సింహం దగ్గరికి తీసుకెళ్ళు అని ఆదేశించింది. కుందేలు సింహాన్ని ఓ లోతైన బావి దగ్గరికి తీసుకెళ్ళింది. ఆ సింహం ఇక్కడే ఉంది అని చూపింది. సింహం బావిలోకి చూసింది. దానికి దాని ప్రతిబింబం కనిపించింది. అది మరొక సింహమని అనుకుని పోరాడటానికి బావిలోకి దూకింది. కాని అందులో మునిగి చనిపోయింది. అడవిలో అన్ని జంతువులు సంతోషంతో కేకలు వేస్తూ కుందేలును ప్రశంసించాయి. తెలివి, ధైర్యమున్నవారు ఎంతటి శక్తివంతులనైనా జయించగలరు. ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, మనం ధైర్యంగా ఉండి బుద్ధితో ఆలోచిస్తే ఏ సమస్యనైనా పరిష్కరించగలం. ఇలాంటి అద్భుతమైన కథలు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.